జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. మనకు తల్లిపాల యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు శ్రీమతి శుభావతి గారు. ఎస్పిఎం చేశారు, అంటే సోషల్ ప్రివెంటివ్ మెడిసిన్ చేశారు ఆవిడ. అలాగే రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు కూడా అందుకున్నారు హెల్త్ యాక్టివిటీస్కి సంబంధించి. సో ఆవిడతో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే.
ఓకే, ఈ మధ్య కాలంలో అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ జాబ్ చేస్తూ ఉన్నారు. ఇంతకుముందేమో వైఫ్స్ ఇంట్లో ఉండేవాళ్ళు, పిల్లల్ని చూసుకునేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు కనీసం వాళ్ళకు ఒక త్రీ మంత్స్ కూడా లేబర్ లీవ్స్ అవి దొరకడం చాలా కష్టం. సో ఆ త్రీ మంత్స్ వరకు ఏదో ఇస్తూ ఉన్నారు. తర్వాత తల్లిపాలు తాగని వాళ్ళే ఉన్నారు ఈ మధ్య కాలంలో ఎక్కువగా చిన్నపిల్లలైతే. అసలు తల్లిపాలు తాగిన వాళ్ళలో తాగని వాళ్ళలో ఎలాంటి డిఫరెన్సెస్ ఉంటాయండి?
తప్పకుండా అమ్మా, మంచి ప్రశ్న అడిగారు. రోజుల్లో మీరు అన్నట్లు అందరు ఇద్దరు జాబ్స్కి వెళ్ళటం, ఈ ఈ పాప కూడా ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఆ వర్క్ మీద ఉండటం, పాల యొక్క ఉత్పత్తి తగ్గిపోవటం, పిల్లలకు పోతపాలు ఇవ్వటం ఇలా జరుగుతూ ఉంది. యాక్చువల్గా తల్లి పాల యొక్క లాభాలను కనుక గ్రహించినట్లయితే వాళ్ళ బిడ్డలకి పాలు ఇవ్వాలనే ఒక సంతృప్తికరమైన ఆలోచన ఆ తల్లికి వస్తుంది. ఏ వీళ్ళలో కొన్ని మిస్ అండర్స్టాండింగ్స్ కూడా ఉన్నాయి. తల్లి బిడ్డకు పాలు ఇవ్వటం వల్ల అందం చెడిపోతుంది, లేకపోతే సరైన ఫిజికల్ స్ట్రక్చర్ ఉండదు, ఇలాంటి ఇవి కూడా ఉన్నాయి వాళ్ళకి తెలియక. అలా కాదమ్మా, తల్లి పాలనేది బిడ్డకు ఎప్పుడైతే బిడ్డ తల్లి గర్భం నుంచి భూమి మీద పడుతుందో వెంటనే తన ఆహారాన్ని తను సంపాదించుకుంది. భగవంతుడు తనకిచ్చినటువంటి ఆహారాన్ని ఇవ్వకపోవటం మనమెవరం అమ్మా. ఎప్పుడైతే బయటకు వచ్చిందో ఆ తల్లిలో నుంచి మిల్క్ సెక్రియేషన్స్, ఆ బ్రెస్ట్ నుంచి పాల ఉత్పత్తి జరిగిపోతూ ఉంటుంది. చాలామందికి అవగాహన లేక మూడో రోజు అన్నం పెడితేనో మూడో రోజు ఇడ్లీ పెడితేనే పాలు వస్తాయి అనే ఒక అవగాహనలో ఉంటారు. అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఇప్పుడు మేము డెలివరీ అవ్వంగానే ఆ బేబీని ఒక్కొక్కసారి మేము అసలు ఆ తల్లి అబ్డామిన్ మీద వేసేస్తాం. పాకుంటూ పాకుంటూ వెళ్ళిపోయి ఆ రొమ్మున నిపుల్ని పట్టేస్తుంది. పట్టేసినప్పుడు మనం ఏంటంటే అన్నం పెట్టినప్పుడు పాల ఒక రావటం తెల్లగా గమనిస్తాం, ఓహో అప్పుడు పాలు పడ్డాయని మనం అనుకుంటాం. కానీ అది కరెక్ట్ కాదు. ఈ బేబీ ఎప్పుడైతే తల్లి నిపుల్ వేసుకుందో, నోట్లో పెట్టేసుకుందో, ఆ మిల్క్ సెక్రియేషన్స్ తనకు తెలియకుండానే ముర్రు పాలు, దాంట్లో కొలెస్ట్రాల్ ఉంటుందమ్మా. ఎటువంటి ఆహారం అంటే అసలు అది ఎవ్వరు కూడా ఏమి చేయటానికి ఆస్కారం ఉండదు. అటువంటి ఇమ్యూనిటీ పవర్ని ఆ పాలు పెంచుతాయి ఆ బేబీలు. కంపల్సరీ ఆ నురుగు నురుగ్గా తెల్లగా రాదది, నీళ్ళ నీళ్ళగా నురుగ్గా వస్తుంది ఫస్ట్ పాలు. అవి వాళ్ళకి లేవేమనో వాళ్ళకి సరిపోవేమోనని మనం పోత పాలు పట్టడం, లేకపోతే బాటిల్ ఏదైనా చిన్న వాటర్ డిస్టిల్ వాటర్ పట్టడం అలా చేస్తూ ఉంటారు వీళ్ళకి అవగాహన లేక. అలా కాదు, తల్లి పాలే బిడ్డకు సరిపోతాయి.
ఒక్కొక్కసారి డెలివరీ అవ్వంగానే ప్లజెంటా గనక పడ పడకపోతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తారు డాక్టర్స్. అలా గనక పడకపోతే ఈ బిడ్డ గనక వెళ్ళి నిప్పులు గనక పట్టుకున్నట్టయితే ఆ లోపల యూట్రస్లో నుంచి ప్లజెంటా రిమూవ్ అయిపోతుంది. మంచి బెనిఫిట్ అన్నమాట. ఆ తల్లి ఆ ముర్రుపాలు బిడ్డకి ఇవ్వటం బెనిఫిట్. తర్వాత ఈ ఈ బిడ్డల్ని ఒకవేళ ప్లజెంటా పడకపోతే నిప్పులు పట్టుకొని ఆ సక్ చేయటం వల్ల వెంటనే ప్లజెంటా అనేది యూట్రస్ నుంచి రిమూవ్ అయిపోతుంది. ఆ తల్లిని విముక్తురాలు చేస్తుంది ఆ బిడ్డ. మరి అంతేకాకుండా తల్లి పాలు సహజ సిద్ధమైనటువంటి మంచి పౌష్టికాహారం బిడ్డకు, natural food for the baby. సహజంగా వచ్చేసింది భూమి మీద పడంగానే తన ఆహారం తను సంపాదించుకోవటానికి సంపాదించుకొని వచ్చింది. మనమెవరూ ఇవ్వద్దు, లేవు నా దగ్గర ఇవ్వము అంటానికి అది ఆస్కారం లేదు అసలు. కాబట్టి సహజ సిద్ధమైనటువంటి మంచి పౌష్టికాహారం.
కొంతమందికి రావు కదండి పాలు.
వస్తాయమ్మా, వస్తాయి, సక్ చేయించాలి. వీళ్ళు ఇక్కడ రావు అనే సమస్య ఎక్కడి నుంచి వస్తుందంటే ముందు కొంచెం నిప్పులు వాళ్ళు ప్రెగ్నెంట్ దగ్గర నుంచి వాళ్ళని సాధన చేయించాలి. డెలివరీ అవ్వగానే వెంటనే నిప్పులు పెడితే నిప్పులు ఆ హోల్లో కొంచెం కొంచెం మట్టి పెరిగిపోయి అక్కడ బ్లాక్ అయిపోయి అక్కడి నుంచి పాలు రావు. ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ ఫుల్ టర్మ్ అవుతున్న దగ్గర నుంచి ఈ అమ్మాయిని మోటివేషన్ చేయాలి. అమ్మ రేపు నేను బిడ్డ పుట్టంగానే వెంటనే పాలు ఇవ్వాలని మోటివేషన్ చేస్తే తను స్నానం చేస్తున్నప్పుడు కానీ ఆ నిప్పుల్ని ఇచ్చేస్తూ ఉంటుంది. కాస్త క్లీన్ చేసేసుకొని ఇలా సాగదీస్తూ ఉంటే ఆ నిప్పులు ఈజీగా బేబీ నోట్లోకి వెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది. ఎక్కడ అడ్డం లేకుండా ఆ పాలు వచ్చినప్పుడు ఆ పాలు బేబీకి లోపలికి వెళ్ళిపోతాయి. ఆ మట్టి పేరుకుపోయి అది అట్లాగే ఉండి ఆ పాలు రాక ఆ తల్లి బాధపడుతుంది, పిల్ల సక్ చేయలేకపోతుంది. అలాంటప్పుడు వీళ్ళు ఏదో ఒక పీకో ఏదో అలవాటు చేయడానికి రెడీగా ఉంటారు. కాబట్టి మంచి పౌష్టికాహారం, తల్లి పాలల్లో ఇమ్యూనిటీ వ్యాధి నిరోధక శక్తి దాగి ఉంది ఆ కొలెస్ట్రాల్ ఉండటం వల్ల కంపల్సరీ దాగి తాగించాలి. అంతేకాకుండా ఇటువంటి ఎటువంటి వ్యాధులు రాకుండా బిడ్డను కాపాడుతూ ఉంటాయి.
ఒక సిక్స్ మంత్స్ ఇవ్వాలంటారు కొంతమంది.
కంపల్సరీ నాన్న, కంపల్సరీ సిక్స్ మంత్స్ ఇవ్వాలి.
సిక్స్
అంతేకాకుండా తల్లి పాలు బిడ్డకు ట్వంటీ ఫోర్ అవర్స్ లభ్యమవుతాయి. ఇప్పుడు గేదె ఉందనుకోండి, ఉదయం తీస్తాం, సాయంత్రం తీస్తాం, మధ్యలో కూర్చుంటే ఎగిరి తంతుంది. కానీ తల్లి అలా కాదు, ఎప్పుడైతే బిడ్డ ఏడుస్తుంది రిక్వైర్మెంట్ వెంటనే పాలు ఇవ్వటానికి రెడీ అవుతుంది. It it is always clear and sterile. క్లీన్గా ఉంటాయి, స్టెరైల్గా ఉంటాయి. వాటిని బాయిల్ చేయక్కర్లేదు, శుభ్రపరచక్కర్లేదు. బిడ్డ ఏడవంగానే తల్లి పాలు రొమ్ము కల్పించుకొని పాలు ఇవ్వచ్చు. It is available twenty four, it does not cost anything. మార్కెట్లో కొనవలసిన అవసరం లేదు తల్లిపాలు. తర్వాత it spa it help the parents to space the children. ఆ తల్లి తన బిడ్డకు పాలు ఇస్తున్నంత వరకు మరలా గర్భధారణ జరగదు నాన్న. చూడండి ఎన్ని లాభాలు ఉన్నాయో. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, అదేంటి చంకలో ఒక బిడ్డ ఉంటుంది, పొట్టలో ఒక బిడ్డ ఉంటుంది, నడిపించుకుంటూ ఒక బిడ్డ పోతుంది, మరి వాళ్ళకి ఎట్లా ఇదవుతారు అని అనుకుంటారు మీరు. అంటే ఏంటంటే ఆ తల్లి తన బిడ్డకు స్వచ్ఛంగా పాలు ఇవ్వాలి. రెండు రొమ్ముల్లో నుంచి పాలు ఇస్తున్నంత వరకు మరలా గర్భధారణ జరగదు. అంతేకాదు నాకు కొంచెం వస్తున్నాయి, ఒకవైపు వస్తున్నాయి, కొంచెం వస్తున్నాయి, పోత పాలు ఇస్తున్నాం, ఆ పాలు ఇస్తున్నాం, గేదె పాలు ఇస్తున్నాం, డబ్బా పాలు ఇస్తున్నాం అని ఎప్పుడైతే దాన్ని అవాయిడ్ చేసుకుంటూ వచ్చారో ఈ అమ్మాయికి హార్మోన్స్ మళ్ళీ డెవలప్ అవుతుంది, సెక్సువల్ దీని మీద కోరిక కలుగుతుంది, భర్తతో సంసారం చేస్తుంది, మళ్ళీ ప్రెగ్నెంట్ రావడానికి అవకాశం ఉంటుంది.
పాల ఉత్పత్తి తగ్గకూడదు. ఫుల్గా పాల ఉత్పత్తి కనుక ఉంటే బేబీకి ఫుల్ ఫుల్గా నువ్వు పాలు ఇస్తుంటే ప్రెగ్నెంట్ రాదు. ఆ హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది కొంత మరి వెనక్కి వెళ్ళిపోతాయి.
ఓకే.
కాబట్టి అలా పూర్తిగా ఇస్తూ ఉండాలి.
ఓకే.
తర్వాత ఏంటంటే తల్లి తన బిడ్డకు పాలిస్తున్నంత వరకు కూడా ఇద్దరి మధ్య గట్టి బాండింగ్ ఏర్పడుతుంది. చూడండి, ఏ తల్లి అయినా కూడా పాలు ఇస్తున్నప్పుడు తన ప్రేమతో అక్కున చేర్చుకొని నిమురుతూ ఇస్తుంది. ఆ బిడ్డ కూడా తల్లి దగ్గర తన పాలు తాగుతూ అబ్బా ఇది నా సొత్తు అని ఆవిడ గొలుసు పట్టుకొని ఎంతో ప్రేమపూర్వకంగా ఈ చిన్న చిన్న చేతులతో అదంతా తౌడుకుంటూ ఎంత స్వచ్ఛందంగా పాప పాలు తాగుతుందండి. It creates bonding between mother and baby. మరి ఆ విధంగా ఉంటుంది. అంతేకాదు, ఈ తల్లి తన బిడ్డకు పాలిస్తున్నంత వరకు ఇప్పుడు ఏంటంటే ఎక్కువ మరణాలు దేనివల్ల సంభవిస్తున్నాయంటే సంవత్సరంలోపు వాళ్ళు ఎక్కువ డయేరియా, నీళ్ళ విరోచనాలు, పోతపాలు పట్టారనుకోండి, అన్హైజిన్ బాటిల్స్ కానీ పీకలు కానీ అవన్నీ బాయిల్ చేయటం కానీ అవన్నీ సరిగా లేకపోతే వాళ్ళకి డయేరియా వస్తుంది. మరి ఇటువంటి అన్హైజిన్ వల్ల ఇంకేం వస్తుంది? ఎక్యూట్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అంటే ఏంటంటే శ్వాసకోశ దీర్ఘకాల శ్వాసకోశ వ్యాధులు వచ్చినాయి అంటే ఎక్కువ మంది సంవత్సరంలోపు పిల్లలు చనిపోతున్నారంటే అధికంగా ఈ రెండింటి వల్లే. ఈ రెండు రాకుండా ఆ ఇన్ఫెంట్ డెత్ జరగాల జరగకుండా ఉండాలంటే తల్లి తన తల్లి తన బిడ్డకు పాలు ఇవ్వాలి.
ఓకే.
అంది ఇందాక మీరు ఇంకో క్వశ్చన్ అడిగారు, మంచి క్వశ్చన్. పోతపాలకి తల్లి పాలకి తేడా ఏంటంటే తల్లి తన బిడ్డకు పాలిస్తున్నటువంటి తల్లి యొక్క భావన ఎలా ఉంటుందో తెలుసా అండి? స్కూలు పంపించింది అనుకోండి, వెంటనే నా బిడ్డ రాలేదని వాకిట్లో నిలబడి ఎదురు చూస్తూ ఉంటుంది. తల్లి తన బిడ్డకు పాలిస్తున్నటువంటి తల్లి యొక్క భావన ఎలా ఉంటుంది. అదే పోతపాలు బిడ్డ అనుకోండి, వెళ్ళి హాస్టల్లో చేరుస్తారు, సెలవులకు ఇంటికి వస్తాడు, రెండు రోజులు మురి మురిపంగా ఉంటుంది, మూడో రోజు అబ్బా వీడు ఎప్పుడు వెళ్తాడు, వీడు గోల భరించలేకుండా ఉన్నానంట. అంత వ్యత్యాసం ఉంటుంది.
అంత డిఫరెన్స్.
తల్లి పాలు తాగుతున్నటువంటి బిడ్డ సన్నగా, యాక్టివ్గా, చాలా ఇంటలెక్చువల్గా ఉంటాడు.
ఓకే.
పోతపాలు బిడ్డ వీళ్ళిద్దరికి బంధం, తల్లి ఏడ బిడ్డ ఏడంగానే పరుగులు తీస్తుంది, వంటగదిలో ఉన్నా ఎక్కడున్నా తన బిడ్డకు పాలు ఇవ్వాలని. ఆ ఆ బిడ్డ కూడా నా తల్లి వచ్చిందని గట్టిగా వాటేసుకొని పాలు తాగుతాడు. పోతపాలు బిడ్డ అలా కాదు, ఏడవంగానే ఈ తల్లి కూడా విసుక్కుంటుంది, ఇప్పుడే కదా వాడికి పాలు పెట్టాను మళ్ళీ ఏడుస్తున్నాడు ఏంటి అని గబ విసుక్కుంటూ గబగబ వెళ్ళి బాటిల్ కడిగి బాయిల్ చేసి ఏదో సగం నీళ్లు సగం పాలు కొంచెం పంచదార ఆ పీక పెట్టేసి గబగబ తీసుకొచ్చి ఇస్తుంది. ఆ పీకలోంచి సరిగ్గా వెళ్ళకపోతే ఆ పీకలో సన్నటి రంధ్రం ఉంటే దాన్ని పిన్నిసి పెట్టి ఇంకా కాస్త పెద్ద బెజ్జం చేసి దాంట్లో వాడి నోట్లో పెట్టేసి తన పనికి తను వెళ్ళిపోతుంది. ఆ బేబీ కూడా అయ్యో నాకు పాలు తెచ్చింది నా తల్లే అని తల్లి తల్లి మీద ఉండదు ప్రేమ. ఆ పీక ఎటు తిరుగుతుంది, బాటిల్ ఎటు తిరుగుతుంది, వాడి వైపే వాడి వాడి దృష్టి ఉంటుంది. ఆ తల్లి అట్ల పని నెరవేర్చుకొని వంటగదిలోకి వెళ్ళింది. ఈ బిడ్డ తన బాటిల్ నోట్లో పడంగానే ఔరవారం అంటూ తగ్గు తాగుతున్నాడు. ఇంకా కొంచెం సేపటికల్లా వా యూరిన్ పోసేసాడు. ఎందుకంటే బాటిల్ ఫీడింగ్ కదా, వాటర్ కలుపుతారు కదా, తల్లి పాలకైతే అలా పోయాడు. అలా పోసేస్తే ఇంకా వాడు ఇంకా ఏంటి ఇలా జరుగుతుందని మళ్ళా నా ఈ తల్లి భావన అనమాట. అట్లా ఉంటుంది పోతపాలకి ఈ పిల్లోడికి కూడా.
తల్లిపాలకి. ఓకే.
కాబట్టి
కొంతమంది one year one two years వరకు కూడా ఇస్తారుగా?
ఇవ్వాలి, అది వాళ్ళ డిమాండ్.
ఆహా!
వాళ్ళ డిమాండ్ ఏంటంటే టూ ఇయర్స్ వరకు బిడ్డకు తల్లి పాలిస్తుంటే తల్లి పాలు కంపల్సరీ ఇవ్వాలి.
ఓకే.
కాబట్టి అక్కడ దాకా ఇవ్వాలి. ఇక్కడ తల్లికి లాభం ఏంటి బిడ్డకు పాలు ఇవ్వటం వల్ల?
ఆ!
బ్రెస్ట్ క్యాన్సర్ రాదమ్మా, తర్వాత యూట్రస్ క్యాన్సర్ రాదు.
ఆ!
చాలా మందికి ఐడియా ఏంటంటే తల్లి తన బిడ్డకు పాలు ఇవ్వకపోవటం వల్ల ఒక బ్రెస్ట్ క్యాన్సరే రాదు అనుకుంటారు, కానీ యూట్రస్ క్యాన్సర్ కూడా రాదు.
ఓకే. ఆ! ఓకే.
అది రీజన్.
హ్మ్.
ఎందుకంటే బ్రెస్ట్ క్యాన్సర్ ఎందుకు రాదంటే ఆ మిల్క్ సెక్రేషన్స్ ఊరుతూ ఉంటాయి, ఎప్పటికప్పుడు ఆ మిల్క్ అనేది పా తల్లికి ఇచ్చే బిడ్డకి ఇచ్చేస్తూ ఉంటుంది తల్లి. ఆ మిల్క్ సెక్రేషన్స్ లోపల ఆ వెయిన్స్లో స్టాక్ అయ్యి స్టోరేజ్ అయిపోయి సూక్ష్మజీవులు తయారయ్యి ఆ క్యాన్సర్ తయారు చేయడానికి అవి దోహదపడతాయి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు నిత్యం బిడ్డకు పాలిస్తున్నారనుకోండి, ఇక్కడ ఆ క్లాట్స్ ఉండవు, ఆ క్యాన్సర్ సంబంధించిన కణాలను ఉత్పత్తి చేయడానికి అవకాశం ఉండదు.
హ్మ్. హుహు.
అదే యూట్రస్ క్యాన్సర్ ఎందుకు ఎందుకు రాదు? ఇక్కడ గర్భసంచి క్రింద భాగాన మన పిడికిలు ఎంతైతే ఉంటుందో అంత పరిమాణంలో ఉండి యాభై గ్రాములు బరువును కలిగి ఉంటుంది.
హ్మ్.
అది గర్భధారణ సమయంలో ఒక కేజీ సాగుతుంది.
హ్మ్.
డెలివరీ అయిపోయిన తర్వాత ఆరు వారాల్లో మళ్ళా ఆ యొక్క యూట్రస్ కేజీ సాగినటువంటి గర్భసంచి యథాస్థానానికి యాభై గ్రాములు దానికి వెళ్ళిపోవాలి, ఆ లోపల దాక్కోవాలి వెళ్ళి.
హ్మ్. హ్మ్.
అలా దాక్కోకుండా అలా కుండల్లే ఉంటే ఏంటంటే ఈజీగా ఇన్ఫెక్షన్స్ వచ్చి ఈ రేపు భవిష్యత్తులో cervix cancer, uterus cancer, ovarian సిస్టులు ఇవి రావడానికి అవకాశం ఉంది.
హ్మ్.
అలా పరిమాణంలో ఎక్కువగా ఉంటుంది కదా. అలా కాకుండా యథావిధిగా ఆ ఆరు వారాల్లో గబగబా కుంచుకుపోవాలంటే ఏమవుతుంది, బిడ్డ తన బిడ్డకు పాలివ్వటం వల్ల ఏమవుతుందంటే ఆ యూట్రస్ అనేది తొందర తొందరగా తొందర తొందరగా లోపలికి వెళ్ళిపోతుంది నాన్న.
హ్మ్. హుహుహు.
అప్పుడు అది ఇన్ఫెక్షన్కి గురవదు. ఈ విధంగా యూట్రస్ క్యాన్సర్ రావటానికి కూడా, రాకుండా ఉండటానికి కూడా తల్లిపాలు దోహదపడతాయి.
హ్మ్. తల్లికి బిడ్డకు ఇద్దరికి మంచిది తల్లి పాలిస్తే.
ఇద్దరికి ఉపయోగం. మరి తల్లి పాల వల్ల బిడ్డకు లాభం ఏంటంటే వాళ్ళు ఆ సక్ చేయటం వల్ల, రొమ్ము నిప్పుల్ని సక్ చేయటం వల్ల ఆ బాగా గట్టిగా చిగుళ్ళతో పట్టుకుంటారు ఆ నిప్పుల్ని.
ఆ!
ఆ పట్టుకోవటం వల్ల భవిష్యత్తులో వాళ్ళు చక్కటి దంతాలు రావటానికి, చిగుళ్ళు గట్టిపడటానికి బాగా దోహదపడతాయి తల్లిపాలు.
హ్మ్. ఆహాహా!
అదే బాటిల్ ఫీడింగ్ అనుకోండి నాన్న, ఆ పీక పీకే పీకను చప్పరించక్కర్లా.
హ్మ్.
అదేందా నేను చెప్పాను కదా, ఆ హోల్ చిన్నగా ఉంటే ఇంకా కాస్త హోల్ పొడిచి త్వరగా పాలు వెళ్ళిపోవాలని పెద్ద బెజ్జం చేస్తుంది.
ఆ! హ్మ్.
అలా పెట్టడం ఆడు కష్టపడకుండానే ఆ నోట్లోకి ధారాపాతంగా పాలు వెళతాయి కాబట్టి ఇక్కడ సక్ చేయాల్సిన అవసరం లేదు, సరైన దంత ఇది రాదు వాడికి.
హ్మ్. హ్మ్.
తర్వాత రెండోది, ఈ సక్ చేసేటప్పుడు కూడా తల్లి నిపుల్ని గట్టిగా నొక్కి పడితేనే పాలు వస్తాయి. ఏదో ఫస్ట్లో వన్ ఆర్ టూ డేస్లో అవి కారిపోతుంటే కనపడటమే కానీ మనకి తర్వాత కనపడవు.
హ్మ్. హ్మ్.
మనం పైపు దగ్గరికి వెళ్ళి ఇలా నోరు పెడితే దాన్ని తిప్పుకోవాలి కదా. ఇక్కడ కూడా తల్లి యొక్క నిపుల్ని గట్టిగా నొక్కి పడితేనే పాలు బయటకు వస్తాయి వాడి నోట్లోకి.
హ్మ్.
అలా నొక్కి పట్టడం వల్ల ఏమవుతుంది, ఇక్కడ అలా తాగటం వల్ల sucking is good for the baby. అలా సక్ చేయటం వల్ల ఇక్కడ ఇన్ the brain ఆ నర్వస్ సిస్టమ్ మొత్తం యాక్టివేటెడ్గా ఫేషియల్ ఎక్సర్సైజ్ అనమాట. గట్టిగా నొక్కి పడుతున్నాడు వాడు. That is one of the exercise for baby. అలా నొక్కి పట్టడం వల్ల ఇక్కడ బ్రెయిన్లో నర్వస్ సిస్టమ్ మొత్తం యాక్టివేటెడ్గా బాగా తయారయ్యి, బాగా నర్వస్ సిస్టమ్ బాగా యాక్టివేటెడ్ అయిపోయి బ్లడ్ సర్క్యులేషన్ బాగా తయారయ్యి ఇంటలెక్చువల్ బిడ్డగా తయారవుతాడు. బాటిల్ ఫీడింగ్ తాగిన బేబీ ఏమైనా బొతబొతలాడుతూ అమూల్ స్ప్రే బేబీ లాగా ఇంతలా ఉంటాడు, కానీ వాడు ఎక్కడేసిన గొంగళి అక్కడే.
రైట్.
కాబట్టి ఆ ఎప్పుడు తల్లిపాలు ఆ విధంగా బిడ్డకు రెండు రకాలుగా చిగుళ్ళు గట్టి పడితే మంచి తెలివిగల ఇంటలెక్చువల్ గల బేబీగా పుడతాడు, తయారవుతాడు వాడు. మరి తల్లికి ఏమైనా బ్రెస్ట్ క్యాన్సర్ రాదు, రొమ్ము క్యాన్సర్ రాదు, ఇవన్నీ ఉంటాయి నాన్న.
Right, thank you so much అమ్మా, తల్లిపాల ప్రాముఖ్యత తెలియజేశారు. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.